ఇక విజయవాడ ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. మంత్రి నారా లోకేష్ పై జోగి రమేష్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారానికి దారితీశాయి. వందలాది మంది తెలుగుదేశం కార్యకర్తలు జోగి రమేష్ ఇంటి ముట్టడికి ప్రయత్నించారు. దీంతో జోగి రమేష్ నివాసం రణరంగంగా మారింది. మొదట ఇంటిపై భారీగా రాళ్ల వర్షం కురిపించిన ఆందోళనకారులు ఆ తర్వాత లోపలికి చొరబడి ఇంటికి నిప్పు పెట్టారు. పోలీసులు దాడిని అడ్డుకోవడంలో విఫలమయ్యారని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. దాడి జరిగిన సమయంలో జోగి రమేష్ ఇంట్లో ఎవరూ లేరు. ఏం తప్పు చేశానని నా ఇంటిపై దాడి చేశారని జోగి రమేష్ ప్రశ్నించారు. నా ఇంటిపై పెట్రోల్ బాంబులు వేస్తారా, గంజాయి బ్యాచ్ను నా ఇంటిపైకి పంపుతారా అని మండిపడ్డారు. విజయవాడ ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటి వద్ద ఉద్రిక్తత నెలకొంది. మంత్రి నారా లోకేష్ పై జోగి రమేష్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారానికి దారితీశాయి. వందలాది మంది తెలుగుదేశం కార్యకర్తలు జోగి రమేష్ ఇంటి ముట్టడికి ప్రయత్నించారు. దీంతో జోగి రమేష్ నివాసం రణరంగంగా మారింది. మొదట ఇంటిపై భారీగా రాళ్ల వర్షం కురిపించిన ఆందోళనకారులు ఆ తర్వాత లోపలికి చొరబడి ఇంటికి నిప్పు పెట్టారు. పోలీసులు దాడిని అడ్డుకోవడంలో విఫలమయ్యారని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. దాడి జరిగిన సమయంలో జోగి రమేష్ ఇంట్లో ఎవరూ లేరు. ఏం తప్పు చేశానని నా ఇంటిపై దాడి చేశారని జోగి రమేష్ ప్రశ్నించారు. నా ఇంటిపై పెట్రోల్ బాంబులు వేస్తారా, గంజాయి బ్యాచ్ను నా ఇంటిపైకి పంపుతారా అని మండిపడ్డారు.
అరాచక ప్రభుత్వం నిన్నటి నుంచి ఏ విధంగా రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కుటుంబ సభ్యుల మీద, నివాసాల మీద ఏ విధంగా దాడి జరుగుతుందో మీరు అందరూ కూడా సభ్య సమాజం మొత్తం కూడా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ క్షణంలో ఇబ్రహీంపట్నంలో ఉన్న నా ఇంటి మీద చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఇద్దరు కూడా నా నివాసం మీద దాడి చేయటం కోసం, నా కుటుంబ సభ్యుల మీద దాడి చేయటం కోసం నన్ను ఏదైనా చేయాలి, కిరాతకంగా చేయాలి, రాక్షస ఆనందం పొందాలన్న ఉద్దేశంతో ఇప్పుడు దాడి జరుగుతున్న దృశ్యాలను మీరు media మిత్రులు అందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఎనభై మూడు రోజులు అన్యాయంగా, అక్రమంగా ఒక ఫేక్ కేసులో చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు అన్యాయంగా ఇరికించి ఎనభై మూడు రోజులు నన్ను జైల్లో పెట్టి నన్ను నా తమ్ముణ్ణి రాక్షసానందం పొందారు. ఇది చాలేదా?
Petrol bomb.
ఇది చాలకపోగా పెట్రోల్ బాంబులు పెట్రోల్ బాంబులు వేసి నా నన్ను నా కుటుంబాన్ని అంటే హతమార్చాలని చూస్తారా? ఏం చంద్రబాబు నాయుడు, ఏంటి దుర్మార్గం?